వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన ఆంగ్ల సంవత్సరం అందరికీ కూడా ఆయుర్భాగ్యాల్ని ప్రసాదించి, అందరికీ కూడా అష్టైశ్వర్యాల్ని కూడా ప్రసాదించి, అనుకున్న పనులన్నీ కూడా పూర్తి అవ్వాలి అని చెప్పి మీ అందరికీ భగవంతుడి ఆశీస్సులు ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా 2023 వృశ్చిక రాశి వారికి చాలా ఇబ్బంది పడ్డటువంటి సంవత్సరంగా చెప్పవచ్చును. కేవలం గురువు యొక్క వక్రగతి ప్రారంభమైనటువంటి రోజు లగాయతు మాత్రమే, అనగా సెప్టెంబరు, అక్టోబరు, నవంబరు, డిసెంబరు ఈ సంవత్సరం చివరిలో ఉన్నటువంటి 4 నెలలు కొంత ఆనందదాయకమైనటువంటి సమయం ఏమైనా ఈ రాశి వారు గడిపి ఉండొచ్చేమో కానీ సెప్టెంబర్ వరకు కూడా ఈ 2023 గత సంవత్సరంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి రాశుల్లో ప్రధానమైనటువంటి రాశి వృశ్చిక రాశి. ఎందుకంటే జనవరిలో శని మారిన లగాయతు, రాహు మార్పు వరకు అన్నీ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే ఉన్నాయి. అయితే రాహు షష్ఠ స్థానంలో ఉన్నారు కాబట్టి నవంబర్ వరకును ఏమైనా సమస్యలున్నా వాటి నుండి బయటపడుతూ వచ్చారు. కానీ సాటిస్ఫాక్షన్ లేదు, ఆశించినటువంటి ఫలితాలు రాలా, ఆశాజనకంగా లేదు. ఇంకా ఏదో జరగాలి, ఇంకా ఏదో అద్భుతాలు జరగాలి, ఇంకా మన ఉన్నతమైనటువంటి స్థితి కలగాలి, ఇంకా కష్టపడుతున్నాం, ఈ స్థితిలోనే ఉన్నారు. మరి 2024లో ఏ రకమైనటువంటి ఫలితం ఉంటుంది అంటే 2023తో పోల్చుకుంటే 100 రెట్లు మెరుగైనటువంటి పరిస్థితి వృశ్చిక రాశి వారికి ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే సప్తమంలో గురుని యొక్క సంచారము అది మామూలు విషయం కాదు. సప్తమ స్థానంలో గురుడు సంచరించబోయేటువంటి సంవత్సరం 2024 వృశ్చిక రాశి వారికి. ఆ ఒక్క గురుబలం చాలు. అర్ధాష్టమ శని దోషమున్నా, రాహు అనుకూలంగా లేకపోయినా ఒక్క గురుబలం చాలు. మరి ఆ గురుబలం ఎప్పటి నుండి వస్తుంది అంటే మే నుండి వస్తుంది. అంటే ఆల్మోస్ట్ 5 నెలలు పూర్తయిపోతాయి ఈ 2024లో. ఈ 5 నెలలు పూర్తయిపోయిన దగ్గర నుండి ఇంకా ఆల్మోస్ట్ ఉగాది నుండి అనుకోండి, ఉగాది వరకు కొంత ఏమైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఈ రాశి వారికి ఉండొచ్చు. కానీ ఉగాది దాటిన తర్వాత నుండి ఈ గురుబలం ఎప్పుడైతే వస్తుందో ఇక అప్పటి నుండి ఈ సంవత్సరంలో మహారాజయోగప్రదంగా ఉంటుంది వృశ్చిక రాశి వారికి. సప్తమంలో గురుడు రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్యం గాత్రపోషణం అన్నారు శాస్త్రమందు.
చూడండి, గాత్రపోషణం అంటే అసలు ఏదంటే అది ప్రజలు చేస్తారు. మీరు ఎలా చెప్తే అలా నడుచుకుంటారు. ఇప్పటివరకు కుటుంబ సభ్యులు కూడా మీ మాట విననటువంటి పరిస్థితి, మరి మీ ప్రజలందరూ కూడా మీ మాటని అలా వింటూ ఉంటారు అంటే అది ఎంత గొప్ప ఆకర్షణ శక్తిని కలగజేస్తుంది. ప్రత్యేకించి ఈ ఆకర్షణ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాల్లో ఉండేటువంటి వారికి, అలాగే రాజకీయాల్లో ఉండేటువంటి వారికి, సినిమా ఫీల్డ్లో ఉండేటువంటి వారికి, ఇలా జనాకర్షణ పొందేటువంటి రంగాలు ఏవైతే ఉన్నాయో, మార్కెటింగ్ కానీ ఇంకేది కానివ్వండి, వీరందరికీ కూడా విశేషమైనటువంటి లాభాన్ని కలగజేస్తుంది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అలాగే సప్తమంలోకి గురుడు రావడం అనేటువంటిది ఒక శుభ పరిణామం. మరీ ముఖ్యంగా వివాహాది శుభ కార్యక్రమాలు ఎవరికైతే జరగాల్సి ఉన్నదో, అలాగే సంతానము కలగక చాలా కాలంగా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు శుభవార్తలు వింటారు. అలాగే దూర ప్రాంతాలు వెళ్ళాలి, విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి, విదేశాల్లో ఉద్యోగం చేయాలి, లేదా చేస్తూ ఉండేటువంటి ఉద్యోగంలో డబ్బులు సరిపోవడం లేదు, కాంట్రాక్ట్ ఉద్యోగం పర్మనెంట్ అవ్వాలి, ఇటువంటి ఆశలు, ఇటువంటి కోరికలు ఎవరైతే వృశ్చిక రాశి వారికి ఉన్నాయో ఇవన్నీ కూడా సిద్ధించేటువంటి సంవత్సరంగా 2024ను చెప్పవచ్చును. ఒక గుర్తింపు లభిస్తుంది, ఒక ఆత్మవిశ్వాసం దొరుకుతుంది. ఎస్, ఈ పని నేను చేయగలను, ఈ సంవత్సరంలో నాకు ఇది మంచి జరిగింది, జరగబోతున్నది, ఆ పరిణామాలు ముందుగానే కనబడతాయి. అలా ఉత్సాహం కనబడుతూ ఉంటుంది, ఆత్మస్థైర్యం కనబడుతూ ఉంటుంది. ఎప్పుడూ మీకు సహాయ సహకారాలు అందించని, మీకు వ్యతిరేకంగా మాట్లాడేటువంటి వ్యక్తులు, శక్తులు వీరందరూ కూడా మీకు అనుకూలంగా మారేటువంటి పరిస్థితులు, మీ మాటను విని మీరు చెప్పినటువంటి విధానంలోనే ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా వృశ్చిక రాశి వారిలో ప్రధానంగా కనబడుతూ ఉన్నాయి. మీ ఆలోచనలు, అలాగే మీ యొక్క ఆలోచనకి తగ్గట్టుగా మీరు చేసేటువంటి ప్రక్రియలు ఇవన్నీ కూడా అత్యద్భుతమైనటువంటి ఫలితాన్ని ఖచ్చితంగా ఇస్తాయి. మంచి ఉన్నతమైనటువంటి పదవి, మంచి గుర్తింపు, మంచి ఐశ్వర్యాన్ని పొందేటువంటి విధంగా వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఉంటుంది. మరి అదేంటండి, అర్ధాష్టమ శని దోషం కూడా ఉంది కదండి అంటే ఉంది, లేకపోలేదు. అర్ధాష్టమ శని దోషం ఏ విధంగా ఇబ్బంది పెడుతుంది? అర్ధాష్టమం అంటే 4, బంధుభావము, బంధుభావేన బంధుశ్చ గృహం మాతృబలం సుఖం వాహనం హృదయం భోజ్యం మానసం శయనం వదేత్. మరి అది కీలకమైనటువంటి స్థానమే. అందులో శని సంచారం చేయడం వల్ల ఏమవుతుందయ్యా అంటే వాతశూలం మనక్లేశం భయం స్వస్థానః నికృత్. వాతశూలము అంటే ఈ వాతానికి అంటే శరీరం వాత పిత్త శ్లేష్మాలకి సంబంధించినటువంటి మిశ్రమం. వాతాధిక్యము అన్నారు, అంటే వాతానికి సంబంధించినటువంటి వ్యాధులతోటి బాధపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ చతుర్థ స్థానంలో శని ఎప్పుడైతే సంచారం చేస్తున్నారో ఇల్లు కట్టుకోవాలి అనేటువంటి ఆలోచనలో ఉండేటువంటి వారికి రకరకాలైనటువంటి ఇబ్బందుల్ని గురి చేస్తూ ఉంటారు. సొంత ఇంటిని కొనుక్కోనివ్వడు, కట్టుకోనివ్వడు, అలాగే ఉన్న ఇంట్లో ఉండనివ్వడు, ఇల్లు మారిపోతూ ఉంటారు, అద్దిళ్ళు మారుస్తూనే ఉంటారు, లేదా బంధువులతో తగాదాలు, వాహనాలు మార్పులు, వాహనాల వల్ల ప్రమాదాలు, ఇలా ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. వాటి పట్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
అలాగే ఇంట్లో ఎక్కువగా ఉండనివ్వడు. శనేశ్వరుడు ఎప్పుడు ఏం చేస్తారయ్యా అంటే బయట ప్రదేశాలకి వెళ్ళడానికి ఎక్కువ అవకాశాన్ని కల్పిస్తారు. అంటే ఇంట్లో ఉండకుండా బయట తిరుగుతూ ఉండడము, బయట భోజనము, బయట నిద్ర, ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా చేయిస్తూ ఉంటారు. అది ఒక విషయంలో జాగ్రత్త పడాలి. అంటే శరీరం ఎక్కువగా అలసిపోయేటువంటి స్థితికి కారణం. ఇక పంచమ స్థానంలో రాహు ఉన్నారు. పంచమంలో రాహువు నాస్తికత్వానికి కారణమవుతారు. అందులోనూ శని యొక్క కర్తరీ దోషం ఎప్పుడైతే ఉన్నదో ఈ రాహు యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే మొండి పోకడి, నేను చెప్పిందే వినాలి, నేను చెప్పిందే చేయాలి, నువ్వు నేను చెప్పకుండా ఎందుకు అలా ప్రవర్తిస్తున్నావు, ఈ పని నేనే చేశాను, నేను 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 అనేటువంటి అహంభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా ఒక పని చేస్తే నేనే అలా చేయమని చెప్పాను, లేదు ఇంట్లో వాళ్ళు ఏదైనా ముఖ్యమైన ఏదైనా ఒక పని చేయమంటే ఎస్ నువ్వు ఇలాగే చేయాలి, ఇలా నేను అనేటువంటి అహంభావం పెరుగుతుంది. అదొక్కటి తగ్గించుకుంటే ఈ సంవత్సరం చాలా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. మరీ ముఖ్యంగా మీకు వచ్చినటువంటి ఆలోచనల పరంపర ఏదైతే ఉన్నదో అది గురువుల యొక్క అనుగ్రహంతోగానే ముందుకు తీసుకువెళ్ళకూడదు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. పుత్రవైరం నృపాం పూజ్యం కాలాతిక్రమ భోజనం అన్నది శాస్త్రం. మరీ ముఖ్యంగా సంతానంతో విభేదాలు వస్తాయి. మీరు చెప్పినటువంటి మాటను వారు విభేదించడం, మీకు నచ్చనటువంటి పనులే సంతానం చేస్తూ ఉంటుంది. ఒరే బాబు అటు వెళ్ళకరా, వాడు అటే వెళ్తాడు. ఈ అమ్మాయి ఈ పని చెయ్యకు, వాడితో మాట్లాడకు, లేదా ఆ కోర్సులో జాయిన్ అవ్వకు, వాళ్ళు అదే చేస్తారు. సంతానంతో సమస్యలు, సంతానంతో వ్యతిరేకత వచ్చేటువంటి సంవత్సరం. ఈ విషయాలను కూడా వృశ్చిక రాశి వారు దృష్టిలో పెట్టుకోవాలి. మీ సంతానము మీరు చెప్పినట్టు వినకుండా ఉంటుంది కాబట్టి అది జరగకుండా చూసుకోవాలి. అది ఒకటి ప్రధానమైనటువంటిది. అలాగే కాలాతిక్రమ భోజనం, ఇందాక చెప్పుకున్నట్టు కాలాన్ని అతిక్రమించి భోజనం చేస్తారు కాబట్టి ఇవన్నీ కూడా వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఒకానొక స్టేజ్లో కనబడుతూనే ఉంటాయి. మరి వీటిని దూరం చెయ్యాలి, గ్రహగతుల నుండి మనం బయటపడాలి వ్యతిరేక ఫలితాల నుండి అంటే ఒకటే, మాస శివరాత్రులు వదిలిపెట్టకూడదు, అలాగే కాలభైరవాష్టములు వదిలిపెట్టకూడదు, అనఘాష్టమి వ్రతాలని వదిలిపెట్టకూడదు, అలాగే సంకష్టార చతుర్థి వ్రతాలని వదిలిపెట్టకూడదు. వీటిలో ఏదో ఒకటి పట్టుకోవాలి. కాలభైరవాష్టమి చేస్తే అది చేయాలి, సంకష్టార చతుర్థి చేస్తే అది చేయాలి. ఏదో ఒకటి మనం చేయగలిగింది చేసుకుంటూ ఉండాలి. మాస శివరాత్రులు కానీ, శని త్రయోదశులు కానీ, సంకష్టార చతుర్థులు కానీ, లేకపోతే ఈ అనఘాష్టములు కానీ, కాలభైరవాష్టములు కానీ, ఐదిట్లో ఏదో ఒకదాన్ని ఖచ్చితంగా సంవత్సరం మొత్తం వ్రతంగా పాటిస్తూ ఉంటే ఈ గ్రహగతుల నుండి బయటపడతారు. ప్రతిరోజు చదువుకోవాల్సి వచ్చినప్పుడు రుద్రకవచం కానీ, లేదా ఆంజనేయ స్వామి వారి యొక్క దండకం స్తోత్రం చాలీసాలు కానీ, లేదా దక్షిణామూర్తి స్తోత్రాన్ని కానీ చదువుకుంటే ఈ సంవత్సరం మరిన్ని మంచి ఫలితాలు వృశ్చిక రాశి వారికి వస్తాయి. స్వస్తి.